Telangana లో మరో నిరుద్యోగ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. బతుకమ్మ పండుగ వేళ ఆడబిడ్డ సూసైడ్ అందరినీ కలవరపెడుతోంది. హైదరాబాద్ అశోక్ నగర్ బృందావన్ గర్ల్స్ హాస్టల్లో విద్యార్థి ప్రవళిక ఆత్మహత్యకు పాల్పడింది. తనను క్షమించాలంటూ ప్రవళిక సూసైడ్ లెటర్ రాసింది. గ్రూప్ 2 వాయిదాతో మనస్తాపానికి గురైన విద్యార్థిని ప్రవళిక సూసైడ్ చేసుకుందని తెలుస్తోంది. ఘటనా స్థలానికి చేరుకున్న విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. Telangana రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదించారు. దీంతో పోలీసులకు విద్యార్థులకు తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు లాఠీచార్జ్ చేసి విద్యార్థులను చెదరగొట్టారు. విద్యార్థిని మృతి పట్ల బీజేపీ, కాంగ్రెస్ నేతలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
గట్టిగా కొడతారు. 2 కిలోమీటర్లు ఉంటుంది. 2 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి 100 మంది ఎమ్మెల్యేలల్లా ఒక్క ఎమ్మెల్యే కూడా ఇక్కడికి రావట్లేదు. అదే కేసీఆర్ ఇంట్లో కుక్కకు చిన్న ప్రాబ్లం వస్తే యుఎస్ నుంచి తీసుకొచ్చాడు. అంటే విద్యార్థుల నుంచి విద్యార్థులు ఏం చెప్తా ఉన్నా అంటే కుక్కల కంటే విద్యార్థులు ఈ రోజు కుక్కల కంటే అధ్వానం అయిపోయినారా? ఇంకో అంశం కూడా ఏంటంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాల కింద 365 రోజులలో మీ ఫోటో ఒక 10 సార్లు వచ్చేది. ఈరోజు అన్ని పత్రికలలో కూడా 365 రోజులు మీ పత్రిక వస్తుంది. Because of only student. విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకులు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి బిడ్డల వల్ల ఈ రోజు నీకు ఏసీ వచ్చింది. ముందర ఒక 10 కార్లు, వెనక ఒక 10 కార్లు, ఏసీలు, గన్మెన్లు, ఎస్పీలు నీ కోసం పనిచేస్తున్నారు ఈ రోజు. అదే విద్యార్థులు చరిత్రను తిరిగేస్తే విద్యార్థుల నుంచే ఎక్కడైతే అణచివేత గురయ్యిర్రో అక్కడనే తిరుగుబాటు జరిగింది. విద్యార్థులు తలుచుకుంటే ప్రపంచాన్ని కూడా మార్చే దమ్మున్నది. మీరు ఒక్కొక్కరు మీ యొక్క
మేము రాసినామా ఎగ్జామ్ రాయకపోతే నా తప్పు అనుకుంటా, నేను ఫెయిల్ అయినా. కానీ మాకు ఉద్యోగాలు రాకుండా చేస్తుంటే అది ఖచ్చితంగా మమ్మల్ని సొంతంగా స్టేట్ ఆపరేటర్ తోని సిస్టమ్ ఫెయిల్ చేస్తుంది. ఇక్కడ మనం చదివి మనం రాయకపోతే ఉద్యోగాలు రావట్లేదు. స్టేట్ ఫెయిల్ అవ్వడం వల్ల ఇక్కడ మనని స్టేట్ ఫెయిల్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను జాన్ 3కి జాన్ 8కి సిడిపిఓ ఎగ్జామ్ రాసిన, ఈవో ఎగ్జామ్ రాసిన. CDPO state 9th rank, EO state 3rd rank. ఉద్యోగం వచ్చినా నిరుద్యోగి నేను ఇక్కడ చెప్పాలంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కోర్టులో కేసు చేసినాము, టీఎస్పీఎస్సీ చుట్టూ తిరిగినాము, కాళ్ళు అరిగేదాకా లాయర్ చుట్టూ తిరుగుతున్నాం.